అందరికీ శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఉగాది స్పెషల్ మామిడికాయ పులిహార ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. దీనికి మీడియం సైజ్ మామిడికాయ, పుల్లటి మామిడికాయ తీసుకున్నాను. తీసుకుని శుభ్రంగా కడిగి పైన పొట్టు తీసి ఇలా చక్కగా కోరుకోవాలన్నమాట. ఇందులో టెంక కట్టలేదండి, ఇంకా జీడుంది, జీడి రాకుండా ఇలా కోరుకోవాలన్నమాట. ఇందులో ఒక పావు చెంచా పసుపు, కోరిన తర్వాత మొత్తం కలెక్ట్ చేసి పలుపు అంతా ఒక పెద్ద స్పూన్లు, అంటే మీ రుచిని బట్టి వేసుకోండి. నాకైతే ఒక స్పూన్ ఫుల్గా పట్టింది, చాలా పుల్లగా ఉంది కాయ, అందుకని ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను అనమాట. వేసి వాటిని మొత్తం మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కూరలో ఒక కప్పు రైస్ అనమాట. రైస్ ఒక కప్పు వండుకుని పెట్టుకున్నాను. ఆ ఒక్క కప్పు రైసు ఉడికిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడు ఈ మామిడికాయ గుజ్జు పైన వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ వేడికి అది ఉడికినట్టయి చక్కగా మొత్తం అన్నం అంతటికి పట్టి టేస్ట్ బాగుంటుంది, పచ్చి పచ్చి లేకుండా ఉంటుందన్నమాట. పులిహోర రైస్ పొడి పొడిగానే ఉంటుంది కదా, పొడిగానే వండుకోవాలి కొంచెం, మరి ముద్దగా కాకుండా. పాత బియ్యం అయితే ఏ పులిహోరకైనా బాగుంటుంది అన్నమాట. కొత్త బియ్యంతో పులిహోర చేస్తే ముద్ద ముద్ద అయిపోతుంటుంది. ఇది విడివిడిలాడుతూ కలిపినప్పుడు ముద్దగా ఉంటుంది కానీ తర్వాత బాగుంటుంది. అలాగే ఒక పావు చెంచా షుగర్ కూడా వేసి కలపండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. పులుపుకి కొంచెం షుగర్ కానీ బెల్లం కానీ తగలాలి, ఏ పులుపైనా సరే, ఒక్క పిసరు, ఎక్కువ కాదు, కొంచెం ఒక పావు చెంచా వేసుకున్నాను అనమాట. అలాగే ఇప్పుడు పోపు పెట్టడానికి ఒక 5-6 చెంచాల నూనె పోసి మూకుట్లో 2-3 చెంచాల శనగపప్పు, ఒక 2 చెంచాల మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక గుప్పుడు వేరుశనగ గుళ్ళు, 5-6 ఎండుమిరపకాయలు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకు, ఒక పావు స్పూను ఇంగువ, ఇవన్నీ వేసి చక్కగా సమంగా వేగిన తర్వాత పోపు ఈ కలిపి పెట్టుకున్న మామిడికాయ గుజ్జు కలిపిన రైస్ ఉంది కదా, ఆ రైస్లో ఈ పోపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చేసి పక్కన ఒక అరగంట పెట్టి తింటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ పులిహోర మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని గ్రోత్ చేయండి. అలాగే ఈ వీడియో అందరూ కూడా చూసినందుకు ధన్యవాదాలు. ఈ రెసిపీ అందరికీ తెలుసు, కానీ నేను చేసింది ఒకసారి వీడియో పెట్టాను అనమాట. అందరూ కూడా ఈ మామిడికాయ పులిహోర ఉగాదికి చేసుకుని ఎంజాయ్ చేయండి.